అందరికీ నమస్కారం. వెంకటేశ్వర స్వామిని చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, శుభవార్త వింటారు. తులారాశి చాలా జాగ్రత్తగా ఉండాలి. తులారాశి వారికి డబ్బు విషయంలో అలాగే తమ జీవితం విషయంలో చాలా జాగ్రత్త పెట్టండి. నమ్మక ద్రోహాలు జరగబోతున్నాయి. మీరు ఆర్థికంగా బలంగా ఎదగబోతున్నారు. అలాగే కుటుంబ కష్టాలన్నీ తీరి చాలా సంతోషంగా ఉండబోతున్నారు. మీ యొక్క సంతోషాన్ని, మీ యొక్క ఆర్థిక స్థాయిని చూడలేక మీ స్నేహితులు, మీ బంధువులు, మీ మిత్రులు ఎలాగైనా మిమ్మల్ని పతనం చేయాలని మిమ్మల్ని కొన్ని బ్యాంకు విషయాల్లో కానీ, కొన్ని విషయాల్లో లోన్కి జామీన్గా సంతకం పెట్టమండం కానీ, లేదా అప్పు ఇవ్వమని అడగడం కానీ జరుగుతుంది. ఇలా గనక చేశారంటే మీరు సంపాదించింది మొత్తం కోల్పోతారు. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించినటువంటి వాళ్ళు మిమ్మల్ని మోసం చేసి మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. ఇన్నాళ్ళు మీరు ప్రేమించినటువంటి వాళ్ళు మీకు దూరం అయితే చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి మీకు ప్రేమ సమస్యలు ఉన్నా మీరు ప్రేమించిన వాళ్ళు దూరమైన ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఎటువంటి జ్యోతిష్య సమస్యలకైనా పరిష్కారం ఉంది. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ మూడు రోజుల్లోనే చేయబడును.